అలవాటే కదా నీకు.
అదే మర్చిపోయా, కాలం అయింది వాడి.
ఉన్నాయి ఉండదు, ఇస్తాను.
అది ఇదేం మా- మార్చుకో, ఇదే మార్చాలా?
ఉన్నాయి. ఏం?
నా పేరు ఎంబేటి చిన్నబాబు, మాది పన్నెండవ డివిజన్ చింతారెడ్డిపాళెం. ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రెండు వేల పదో సంవత్సరంలో నవంబర్ నాలుగో తేదీ జగన్మోహన్ రెడ్డి ద్వారా ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఆ రోజు మా గ్రామంలో ఆవిష్కరించడం జరిగింది. ఆనాటు ఆనాడు ఉన్న కాంగ్రెస్ నాయకులు ఈ యొక్క విగ్రహాన్ని ఈ గ్రామంలో పెట్టనీయకుండా చేసిన సోదరులారా, ఇక్కడ పెట్టి అంటే ప్రతి గ్రామంలో సెంటర్లో ఉండే రాజశేఖర రెడ్డి విగ్రహాలు మా గ్రామంలో మాత్రం ఈ మూలను పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ రోజు ఆ విగ్రహాన్ని పెట్టనీయకుండా చేసిన వ్యక్తి ఆనం విజయకుమార్ రెడ్డి. మరి కొన్ని కారణాల వల్ల ఆయనకి కొంతకాలం నాయకత్వం వచ్చినప్పుడు నేను వైఎస్ఆర్ పార్టీలోనే ఉంటూ వైఎస్ఆర్ పార్టీకి అండదండగా ఉంటూ మేము మా కార్యకర్తలమంతా వైఎస్ఆర్ పార్టీకే నమ్ముకొని వైఎస్ఆర్ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తున్న సమయంలో నాడు నేడు స్కూల్ చేస్తుంటే దాన్ని నిర్దాక్షిణ్యంగా నా యుద్ధ నుండి పెరుక్కొని తన మనుషులకి ఇవ్వటం జరిగింది. సచివాలయం కూడా ఎక్కడ స్థలం లేని సమయంలో మా యొక్క ఇంటినే నేను సచివాలయంకి ఇచ్చాను. నేను పార్టీలోనే ఉన్నాను. నాడు నేడు స్కూల్ పెరుక్కున్నాడు, సచివాలయం కూడా పెరికేశాడు. మరి ఇటువంటి నాయకుల దగ్గర మేము ఎలా పని చేయాలి? ఈ వీటన్నిటిని ఓర్చుకొని కూడా మేము రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీకే మేము కట్టుబడి ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని ఇబ్బందులు జరిగినా వైఎస్ఆర్ పార్టీకే మేము కట్టుబడి పనిచేసాము. ఇంత ద్రోహం చేసిన ఆ వ్యక్తికే ఈరోజు మళ్ళా పార్టీ ఇన్ఛార్జి పదవి ఇచ్చింది. కనీసం కార్యకర్తలకు కూడా అండగా లేని నాయకుల దగ్గర మేము ఎలా ఉండాలనే ఉద్దేశంతో ప్రజలందరూ అడుగుతున్నారు, ఏ పార్టీలో ఉన్నావు, ఏ పార్టీలో ఉన్నావు, మమ్మల్ని ఉపయోగించుకోలేదు.
మమ్మల్ని పక్కన పెట్టేశారు. దీని అంతటి కారణం ఆ రోజు రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టామనే అక్కసుతోనే మాపై ఇలాగ కక్ష సాధింపులు చర్యలు చేస్తున్నాడు. దానికి మీ ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న ఒక సభ్యుడు దానికి సాక్ష్యం ఇక్కడ ఉన్నాడు. ప్రజలందరినీ ఆ రోజు భయభ్రా భయభ్రాంతులు చేసి ఎవరిని రానికుట్ట జగన్మోహన్ రెడ్డి యొక్క కార్యక్రమంలో ప్రజలందరినీ అడ్డుకొని, ఎంత ఆయన అడ్డుకున్నా కూడా వేలాది మందిగా రెండు వేల పదో సంవత్సరంలో ఓదార్పు యాత్రలో పాల్గొని విజయవంతం చేశారు. ఇటువంటి నాయకుడి దగ్గర మనం ఎమడలేము, మనం ఉండలేము, మన మీద అనేకమైన కక్ష సాధింపులు చేస్తారనే ఉద్దేశంతో ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీకి బాధతో వేదంతో రాజీనామా చేస్తున్నాము. ఇంకా అటువంటి నిర్ణయం అయితే ఏమి తీసుకోలేదు. మాది మా బంధువు రెండు వేల గడప ఉంది మా గ్రామం రాజుపాలెం గ్రామంలో. మా బంధువులందరితో మాట్లాడుకొని మీ ద్వారానే మీకు తెలియజేసే ఏ పార్టీలో చేరేది నిర్ణయం తీసుకుంటాం. మనకు వాలీబాల్ ఆడుకునేదానికి ఎక్కడ స్థలం లేదు, లేకపోతే షటిల్ కాక్ ఆడుకునేదానికి స్థలం లేదు అని అది తెలుగుదేశం పార్టీలోనే ఆ యొక్క పార్కుని ప్రారంభించారు. దాన్ని పక్కన పెట్టేసి ఆయన ఇంటి ముందు ఈరోజు పార్కుని డెవలప్ చేసుకొని ఆయన నడుచుకునే దానికే దాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాడు. గ్రామంలో ఇంకెవరు నడిచేదానికి లేదా, ఇంకెవరు ఆడుకునేదానికి లేదా? ప్రజలందరికీ అందుబాటులో ఉన్న స్థలంలో పార్కును అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.